మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రస్తుతం ఇప్పుడు మనం ఉన్నాము పామ్ స్ప్రింగ్ అపార్ట్మెంట్స్. ఈ రోజు ఇక్కడ కేర్వెల్ హాస్పిటల్ డాక్టర్ నాగూర్ బాషా గారు ఇక్కడ ప్రజలందరికీ ఉపయోగపడేలాగా ఉచిత మెగా లివర్ హెల్త్ క్యాంప్ ని నిర్వహించారు. ప్రజలందరికీ ఉపయోగపడేలాగా ఇక్కడ లివర్ సమస్యలపై అవగాహన, అలానే హెల్త్ చెకప్స్ మరియు వ్యాక్సినేషన్ కూడా అందిస్తున్నారు. లోపల ఎలా ఉంది, అసలు ఎలాంటి వ్యాక్సినేషన్ అందించడం వల్ల ప్రజలందరికీ ఉపయోగపడేలాగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. రండి, అసలు లోపల కార్యక్రమం ఎలా జరుగుతుంది ఏంటి అనేది చూసేద్దాం.
మన Palm Springs apartment vice president Shri Subbarao గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక మెగా లివర్ వైద్య శిబిరం ప్రారంభించ ప్రారంభించబోతున్నాము. ఈ మెగా వైద్య లివర్ శిబిరాన్ని ఎందుకు ప్రారంభించ ప్రారంభించబోతున్నామంటే, లివర్ సమస్యలు అనేవి ఈ మధ్య అనేకం జరుగుతూ, లివర్ సమస్యలు తెలియకుండా మేము మా ప్రాక్టీస్లో చాలా చూస్తూ ఉంటాము. అసలు ఒక్కొక్క పేషెంట్లు అయితే వాళ్ళకి మీకు లివర్ అంతా డ్యామేజ్ అయిందమ్మా అని తెలిసేంత వరకు కూడా వాళ్ళకి ఆ జబ్బు గురించి తెలియదు. సో లివర్ సమస్యలు అలా ఉంటాయి. సో కాబట్టి దాని గురించి ఒక అవగాహన శిబిరం కండక్ట్ చేయాలి. అందులోనూ మన Palm Spring Palm Springs apartment residents అంటే మన కుటుంబ సభ్యులు అనే ఉద్దేశంతో మన కుటుంబ సభ్యులందరికీ ఒక మెగా లివర్ వైద్య శిబిరం అందిద్దామని లాస్ట్ మీటింగ్లో ఒక చిన్న అనౌన్స్మెంట్ జరిగింది. సో దాన్ని ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కళ్ళకి ఈ వైద్య శిబిరంలో ఈ లివర్ క్యాంప్ నిర్వహించాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారిని ఒక టూ వీక్స్ గుండా నేను సార్ మీ అపాయింట్మెంట్ కావాలని, sir thank you sir for giving your apartment appointment. దాంతోపాటు నాతో పాటు ఈ వైద్య శిబిరం కోసం ప్రతి ఒక్కరిని మోటివేట్ చేయాలి, ప్రతి ఒక్కరిని వై వైద్య శిబిరంలో మనం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వెంకట్రావు గారు కానీ, సుబ్బారావు గారు కానీ, రామకృష్ణ గారు కానీ, అన్నిటికంటే ముఖ్యం ఈ organising secretary of the camp Puram Srinivasarao గారు మన దగ్గర ఇప్పుడు ఆస్ట్రేలియా వెళ్ళి ఉన్నారు సారు. సో సార్కి కూడా నిజంగా నా ధన్యవాదాలు.
సో మన ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత చివర్లో నేను ఒక చిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషను, ఒక పది నిమిషాల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అండి. అసలు ఈ లివర్ జబ్బులు ఏంటి, ఎలా వస్తాయి, లివర్ జబ్బుల్ని తుది తుది దశలో ఎలా గుర్తించాలి, అసలు లివర్ సమస్యలు ఎలా మనం కనిపెట్టాలి అనే దాని గురించి చిన్న power point presentation, hardly five to ten minutes. దానితో పాటు ఈ మధ్యకాలంలో గ్యాస్ట్రోఎంట్రాలజీలో అత్యుత్తమైనటువంటి వైద్య సేవలు అండ్ అడ్వాన్స్డ్ టెక్నిక్స్ కూడా ఒక చిన్న వన్ మినిట్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేద్దాం అనే ఉద్దేశంతో మీ అందరూ అనుమతిస్తే. So thank you for giving me this opportunity. ఖచ్చితంగా ముందు ముందు కూడా ఇలాంటి వైద్య శిబిరాలు ఎన్నో నిర్వహించాలని మనస్ఫూర్తిగా మన పామ్ స్ప్రింగ్స్ కుటుంబ సభ్యులందరినీ నేను కోరుకుంటున్నాను. Thank you so much sir for coming and making this grand success.
అలాగే వేదికను అలంకరించిన మన ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన డాక్టర్ నాగూర్ బాషా గారికి, అలాగే మిత్రుడు మన ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారికి, మన పామ్ స్ప్రింగ్స్ వైస్ ప్రెసిడెంట్ సుబ్బారావు గారికి thanks అండి. ఈ ఈ లివర్ ప్రోగ్రామ్ అనేది డాక్టర్ గారు one week ten days back అన్నారండి, ఇలా కండక్ట్ చేద్దామండి, చేయండి, మంచి ప్రోగ్రామ్. మొన్న జస్ట్ మన లాస్ట్ వీక్ మనకు ఒక ప్రోగ్రామ్ జరిగింది, చాలా బాగా సక్సెస్ అయిందండి. అంటే ఇది కొంచెం ప్లాన్డ్గా చేయాలని అంటే అలాగే డెఫినెట్ మా సపోర్ట్ డెఫినెట్గా ఉంటుందండి అని చెప్పి అలానే కండక్ట్ చేశారు. కానీ మంచి స్పందన వచ్చిందంటే ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ మెంబర్స్ ఆల్రెడీ బుక్ చేసుకున్నట్టున్నారు. ఇంకా నేను అనుకోవటం కొంచెం పెరగవచ్చు కూడా. దీనివల్ల ఎవరికైనా ఇన్కన్వీనియన్స్ ఏర్పడితే కొంచెం సర్దుకొని వెళ్ళాలండి.
మన ఈ పామ్ స్ప్రింగ్స్ కుటుంబ సభ్యుడిగా ఉన్నటువంటి డాక్టర్ నాగూర్ బాషా గారు ఒక చక్కటి ప్రోగ్రామ్, అంటే ఈరోజు ఇది ఈవెంట్గా మనందరూ కూడా భావించకూడదు, ఇది ఒక మిషన్గా హెల్తీగా ఉండాలి అనేటువంటి ఒక మిషన్లో భాగంగా తన కుటుంబ సభ్యుల్ని ఎలా చూసుకుంటారో ఈ పామ్ స్ప్రింగ్స్ కుటుంబ సభ్యుల్ని కూడా అదే విధంగా వాళ్ళ హెల్త్ గురించి కేర్ తీసుకోవాలనే ఆలోచనతో డాక్టర్ నాగూర్ బాషా గారి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి నన్ను, నాతో పాటు పెద్దలు పామ్ స్ప్రింగ్స్ అధ్యక్షులుగా ఉన్నటువంటి మన వెంకటరావు గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ సుబ్బారావు గారికి, మిగతా పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి డాక్టర్స్కి, ముఖ్యంగా నాగూర్ బాషా గారి టీంకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, మనందరికీ కూడా తెలుసు ఈరోజు మారుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా స్ట్రెస్తో అనేక రకాల బాధ్యతలతో మనందరం కూడా హెల్త్ని కొద్దిగా నెగ్లెక్ట్ చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు మనకి హెల్త్ నెగ్లెక్ట్ చేయడం అంటే నాకు తెలిసి ఓన్లీ because of diagnose. మనకు తెలిసినట్టు తర్వాత దాన్ని కేర్ తీసుకోవడం అనేది జనరల్గా జరుగుతుంది. కానీ మనలో చాలామంది ఏంటంటే డయాగ్నోస్ చేయించుకోవడానికి హాస్పిటల్ దాకా వెళ్ళలేక నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో మన దగ్గరికి డయాగ్నోస్ చేసేటువంటి కార్యక్రమాన్ని డాక్టర్ గారు తీసుకోవడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక మంచి ఫ్యామిలీ ఎంత వెల్త్ ఉన్నా కూడా హెల్త్ ఉండడం చాలా ఇంపార్టెంట్.
హెల్దీ ఫ్యామిలీ లేకపోతే ఆ మదర్ కూడా అక్కడ ఉన్నటువంటి మదర్ ఫ్యామిలీని సస్టైన్ చేసి పనులన్నీ చేసేటువంటి పరిస్థితి ఉండదు. అలాగే పిల్లలు హెల్దీగా లేకపోతే వాళ్ళ ప్రొడక్టివిటీ కూడా తగ్గేటువంటి ప్రమాదం ఉంది. అను అందుకని వెల్త్ ఫ్యామిలీతో పాటు హెల్తీ ఫ్యామిలీ ఉండాలి. అలాగే పామ్ స్ప్రింగ్స్లో ఇది ఒక మిషన్ లాగా, ఎందుకంటే మాకందరు కూడా డాక్టర్స్ ఉన్నారు కాబట్టి ఇప్పుడే చెప్పారు, గుంటూరు మా కాన్స్టిట్యుయెన్సీలో అయితే దాదాపు ఒక రెండు వందల హాస్పిటల్స్ ఉన్నాయి. టూ హండ్రెడ్ హాస్పిటల్స్ ఇక్కడ ఉంటే దాంట్లో నుంచి ఒక యాభై మంది నుంచి అరవై మంది దాకా మా పామ్ స్ప్రింగ్స్లోనే ఉంటా ఉన్నారు. So I feel very great. అటువంటి మంచి ఆపర్చునిటీని నాగూర్ బాషా గారు, ఎందుకంటే is having very good practice, మంచి పేరుతో తక్కువ కాలంలోనే నేను చూస్తా ఉన్నా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా he will do very hard work. G G H ఆయన గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తారు, దాని తర్వాత ఆయన క్లినిక్కి వెళ్తారు, మళ్ళీ ఈవినింగ్ వాళ్ళ ఇంటి దగ్గర క్లినిక్ అటెండ్ చేస్తారు. So is having very busy schedule. కానీ ఇక్కడ నేను ఉంటా ఉన్నాను, ఈ కుటుంబ సభ్యులందరూ నా కుటుంబ సభ్యులని ఈరోజు టైం తీసి మధ్య మళ్ళీ సండేస్ బాపట్ల వెళ్తారు అనుకుంటా, చీరాల బాపట్ల వెళ్తారు.
Chilakaluripet.
So is having very pack schedule. ఆ ప్యాక్ షెడ్యూల్లో కూడా మన కుటుంబ సభ్యుల కోసం ఏదైనా చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు పెట్టుకోవడం చాలా గొప్ప విషయం. ఆయనకి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, తర్వాత మనందరం కూడా దీన్ని కొనసాగించేటువంటి విధంగా కేవలం మన కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళకే కాకుండా ఇది లివర్ అనేది ఈరోజు నిజంగా నెగ్లెక్ట్ చేసేటువంటి కార్డియాక్ ప్రాబ్లమ్స్ కానీ మిగతా ప్రాబ్లమ్స్ కానీ చాలా మంది డాక్టర్స్ అవైలబుల్ నుండి మనందరం కూడా దాని మీద ఈరోజు మరీ ముఖ్యమైనటువంటి లివర్ దాని మీద కొంత నెగ్లెక్ట్ అనేది జరుగుతూ ఉంది. దాన్ని అవేర్నెస్ పెంచడానికి కూడా కొన్ని క్యాంప్స్ని డాక్టర్ గారు రిమోట్ ఏరియాస్లో కూడా కండక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా నా వైపు నుంచి మా కాన్స్టిట్యుయెన్సీలో మీరు ఎక్కడైనా కండక్ట్ చేయాలంటే తప్పకుండా I'm having a very good team. మీకు ఎక్కడ అరేంజ్మెంట్ కావాలన్నా మేము చేస్తాం.
Sure.
తప్పకుండా మీరు కొంత టైం ఇస్తే definitely we're ready to provide you with all facilities. మీరు ఏం కావాలన్నా మేము అరేంజ్ చేస్తాం తప్పకుండా. మీరు ఆ రిమోట్ ఏరియాస్లో, ఎందుకంటే స్లమ్స్లో ఇప్పుడు మీరు చెప్పినటువంటి విధంగా లాస్ట్ ఎడ్జ్కి వచ్చేదాకా, ఇప్పుడు మార్నింగ్ మేము వాక్ చేసేటప్పుడు ఒకరు చెప్పారు డాక్టర్ గారు, ఈరోజు మన క్యాన్సర్స్ అనేది కేవలం ఏదో ఎయిర్ పొల్యూషన్లో లేకపోతే ఏదో తినడము లేకపోతే స్మోక్ చేయడంతో కాదు, లివర్ వల్ల కూడా చాలా క్యాన్సర్స్ వస్తూ ఉన్నాయి. అందుకని ప్రీ దాన్ని ముందే కనుక్కోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి టెస్టులన్నీ చేయాలని చెప్పి ఒక స్మాల్ టెస్ట్లో ఒక పెద్ద వ్యాధిని నయం చేయొచ్చు. అందుకని ఇటువంటి క్యాంప్స్ వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అవేర్నెస్ ఉన్నటువంటి మనలాంటి కమ్యూనిటీ కాకుండా స్లమ్స్ లో కూడా దీని మీద అవేర్నెస్ తెచ్చేటువంటి విధంగా డాక్టర్ గారు మరిన్ని ప్రోగ్రామ్స్ చేయాలని చెప్పి, మీరు గుంటూరు సిటీలో ఒక మంచి డాక్టర్ గా ఇంకా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you sir.
నేను doctor Pratyusha, consulting paediatrician, KIMS Cuddles, Guntur.
ఈ లివర్ హెల్త్ అవేర్నెస్ క్యాంప్ అందరూ సద్వినియోగపరచుకోవాలి. ఎందుకంటే లివర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆర్గన్ బాడీలో. మన బాడీలో ఉన్న టాక్సిన్స్ ఫిల్టర్ అవ్వడానికి కానీ, ఎనర్జీ స్టోర్ అవ్వడానికి కానీ, ఇమ్యూనిటీకి కానీ, ఫుడ్ డైజెషన్కి కానీ లివర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆర్గన్. దీన్ని మోస్ట్లీ మనం నెగ్లెక్ట్ చేస్తాము. సో లివర్ హెపటైటిస్ కానీ, సిరోసిస్ కానీ, ఫ్యాటీ లివర్ కానీ ఎర్లీ స్టేజెస్లో ఐడెంటిఫై చేస్తే, అది క్యాన్సర్ కింద మారే ముందే మనం ఐడెంటిఫై చేస్తే దానికి తగ్గట్టు మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవచ్చు. సో లివర్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అంటే హెల్దీ ఫుడ్ తినడము, యాక్టివ్గా ఉండడము, ఆల్కహాల్ అండ్ టొబాకో మానేయడము, ఈ హెల్దీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్తో మన లివర్ని హెల్దీగా ఉంచుకోవచ్చు. సో అందరూ ఇవాళ జరుగుతున్న liver awareness camp, liver screening అన్నీ చేయించుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.
మేము ఒక్కొక్కసారి నెగ్లెక్ట్ కూడా చేస్తాం. దీనివల్ల ఎంతో అవేర్నెస్ మాలో పెరుగుతుంది. ఈ ఈ అరేంజ్మెంట్స్, ఈ ప్రోగ్రామ్స్ వల్ల మా క్యా మా అపార్ట్మెంట్స్ వాళ్ళందరికీ ఆ, ముందు జాగ్రత్త తీసుకోవడానికి చాలా అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని ఇక్కడ ఉన్న డాక్టర్స్ మాకు అందరికీ హెల్ప్ చేయడం వల్ల వాళ్ళకి ఎంతైనా సరే మేము రుణపడి ఉంటాం. ముందు మా ఎల్డర్స్ మాకు ముందు జాగ్రత్త తీసుకోవటానికి ఏ, మా ఆరోగ్య విషయంలో కొత్త కొత్త ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి మేము తెలుసు.
Gastroenterologist, health awareness, especially liver and liver screening టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది. Most of the diseases are due to stress and strain and sedentary life plus alcoholic. వీటి వల్ల ఎక్కువ కేసెస్ సిరోసిస్ లివర్ కానీ, అలానే cancer liver most of the cases note అవుతా ఉన్నాయి. డాక్టర్ గారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, ఇప్పుడు ఉన్న gut health main plus liver ఈ మెయిన్ అన్నమాట. వీటి వల్ల బాడీలో ఏ ఆర్గాన్ అయినా డ్యామేజ్ అవడానికి అవకాశం ఉంది. ఈ మంచి ఉద్దేశంతో డాక్టర్ గారు ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. రెసిడెంట్స్ అందరూ చాలా రెస్పాండ్ అయ్యారు, చాలా స్పందన వచ్చింది. ఎబోవ్ హండ్రెడ్ మెంబర్స్ ఇప్పుడు ఆల్రెడీ నేమ్స్ ఇవ్వడం జరిగింది. యాజ్ ఏ రెసిడెంట్గా నేను డాక్టర్ నాగూర్ బాషా గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మా ఫ్యామిలీలో ఎంతో మంది డాక్టర్లు ఉన్నారు. ఇక్కడ అందరూ ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ గురించి, ఎల్డర్స్ గురించి, అలాగే పిల్లల గురించి చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇక్కడ మాకు ఎన్నో క్యాంప్స్ జరిగాయి. ఇక్కడ ఆ, పిల్లలకి ఇది క్యాన్సర్స్ రాకుండా, రకరకాల రాకుండా వ్యాక్సినేషన్స్, మళ్ళీ మాకు ఫ్లూ వ్యాక్సినేషన్స్, ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని ఎప్పుడు నెలకు రెండు నెలలకు ఒకసారి ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా ఈ లివర్ గురించి క్యాంప్ జరగడం చాలా బాగుందండి. ఎందుకంటే లివర్ అనేది మన సైలెంట్గా చెడిపోయే అవయవం అది. సో మన మనం తిన్న ప్రతిదాన్ని లివర్ ఫిల్టర్ చేస్తుంది కాబట్టి లివర్కి ఎక్కువ శ్రమ కూడా ఉంటుంది. అది మనం గుర్తించము, గుర్తించకుండా పని చేసుకుంటూ పోతున్నాం. దాన్ని రక్షించడానికి ఇంత మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన మా డాక్టర్ భాష గారికి మా పామ్ స్ప్రింగ్స్ సీనియర్ సిటిజన్స్ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మొత్తంగా గుంటూరు కేర్వెల్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ఉచిత మెగా లివర్ హెల్త్ క్యాంప్ అత్యంత విజయవంతంగా ముగిసింది. లివర్ వ్యాధులపై ప్రజల్లో అవగాహన పెంచడం, ముఖ్యంగా ఫైబ్రోస్కాన్ వంటి ఖరీదైన పరీక్షలు ఉచితంగా అందించడం ద్వారా ఈ క్యాంప్ ఎంతో మందికి ఉపయోగపడింది. ముఖ్య అతిథులుగా హాజరైన ప్రజాప్రతినిధులు ఈ హాస్పిటల్ యొక్క సేవలను అభినందించారు. డాక్టర్ చెప్పినట్లుగా లివర్ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అనేది దీర్ఘాయుష్కు చాలా కీలకం. ఇలాంటి ఉచిత శిబిరాలను ఉపయోగించుకొని ప్రజలు తమ ఆరోగ్య పట్ల మరింత శ్రద్ధ వహించాలని ఆశిద్దాం. కెమెరామెన్ అనిల్తో దివ్య గేరా, SumanTV Guntur.